ఇతను స్కూల్లో టీచర్. తల్లికి మతి స్థిమితం లేకపోవడంతో రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు తన తల్లిని కూడా తీసుకెళ్లేవాడు. ఇదంతా చూసిన పిల్లల పేరెంట్స్ ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేస్తారు. అప్పుడు ప్రిన్సిపల్ ఆ టీచర్ని పిలిపించి, మీ అమ్మకి ఎవరినైనా కేర్ టేకర్ని పెట్టుకో, పేరెంట్స్కి నువ్వు మీ అమ్మని తీసుకురావడం నచ్చడం లేదు అని చెప్తాడు. సారీ సార్, నాకు మా అమ్మ, మా అమ్మకి నేను తప్ప ఎవరూ లేరు. మీకు ఇష్టం ఉంటే జాబ్ చేస్తాను, లేకపోతే చెప్పండి మానేస్తాను అని చెప్తాడు. అప్పుడే అదే హాల్లో కూర్చున్న తన తల్లి కనిపించకపోవడంతో భయపడి రోడ్లన్నీ వెతుక్కుంటూ వెళ్తాడు ఆ సార్. ఆ స్కూల్ పిల్లలు కూడా సార్కి హెల్ప్ చేద్దామని వెళ్తారు. అప్పుడు ఒక స్టూడెంట్ ఇంటికి వెళ్తుంటే టీచర్ వాళ్ళ అమ్మ కనిపించడంతో తను తన టీచర్కి ఇన్ఫామ్ చేస్తాడు. దాంతో టీచర్ అక్కడికి వచ్చి హ్యాపీగా వాళ్ళ అమ్మని హగ్ చేసుకుంటాడు. మరోవైపు ప్రిన్సిపల్ ఒక పేరెంట్స్ మీటింగ్ పెట్టి, మా టీచర్ తన తల్లిని వదిలి ఉండడం కుదరదు, ఇది మీకు నచ్చకపోతే మీ పిల్లల్ని స్కూల్ నుండి ఇంటికి తీసుకువెళ్ళవచ్చు అని చెప్తాడు. మరోవైపు టీచర్ తన తల్లిని హగ్ చేసుకుంటుంటే అక్కడ ఉన్న స్టూడెంట్ వాళ్ళ అమ్మ చేతిని పట్టుకుంటాడు అమ్మ ప్రేమ కోసం. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.